సోదరీ సోదరులారా, నేడు మనం పవిత్ర బైబిల్లోని అద్భుతమైన సత్యాల గురించి, ముఖ్యంగా దానిలోని రహస్యాలు మరియు లోతైన అర్థాల గురించి ధ్యానించుకుందాం. ఇవి క్రీస్తు బోధించిన మార్గము యొక్క ప్రధానాంశాలు. మనం తరచూ బైబిల్ను పైపైన చదివి దాని బాహ్యార్థాన్ని మాత్రమే గ్రహిస్తాం. ఆ బాహ్యార్థం చరిత్ర రూపంలో లేదా నైతిక బోధనల రూపంలో పామరులకు సైతం సులభంగా అర్థమయ్యేలా ఉంటుంది. అది నిస్సందేహంగా సత్యమే. అయితే ఈ పవిత్ర గ్రంథంలో ఇంకా లోతైన గూఢమైన అర్థాలు దాగి ఉన్నాయని, అవి తత్వజిజ్ఞాసులకు మరియు పరిపక్వత చెందిన వారికి మాత్రమే గోచరిస్తాయని మార్గదర్శకులు, ఋషులు స్పష్టం చేశారు. గూఢార్థాల అవసరం. శిష్యులు మరియు సామాన్యులు. మన ప్రభువైన యేసుక్రీస్తు బోధనల్లోనే ఈ సత్యాన్ని మనం చూడవచ్చు. ఆయన జనసమూహానికి ఉపమానాలలో బోధించాడు, కాని తన శిష్యులకు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఉపమానముల యొక్క గూఢార్థాన్ని విడమరచి చెప్పేవారు. మార్కు సువార్తలో అధ్యాయం 4, వచనాలు 10 నుండి 12 ఇలా వ్రాయబడింది. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు 12 మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉన్నవారు ఆ ఉపమానమును గూర్చి ఆయన నడిగిరి. అందులకాయన, దేవుని రాజ్య మర్మము తెలిసికొనుట మీకు అనుగ్రహింపబడియున్నది గాని వెలుపట నుండు వారికి సమస్తము ఉపమానరీతిగా బోధింపబడుచున్నది అని చెప్పారు. అలాగే వారు వినుటకు శక్తిగలిగిన కొలది ఇట్టి అనేకములైన ఉపమానములు చెప్పి ఆయన వారికి బోధించెనుగాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకన్నిటినీ విశదపరచెను. మార్కు అధ్యాయం 4, వచనాలు 33, 34. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, క్రీస్తు రెండు రకాల బోధనలు చేశారు. 1. సామాన్య ప్రజలకు ఉపమానాలతో కూడిన బాహ్యార్థ బోధన. 2. శిష్యులకు దేవుని రాజ్య మర్మాలు, గూఢార్థాలు విశదపరచడం. ఆయన స్వయంగా ఇలా కూడా అన్నారు, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు గలవుగాని ఇప్పుడు మీరు వానిని సహింపలేరు. యోహాను అధ్యాయం 16, వచనం 12. ఇది ప్రతి సత్యమును, ప్రతి రహస్యమును ఒకేసారి అందరికీ చెప్పడం అసాధ్యమని, దానిని గ్రహించే పరిపక్వత క్రమంగా అలవడాలని సూచిస్తోంది. ముత్యాలు పందుల ఎదుట వేయవద్దు. ఈ గూఢార్థాలను అపాత్రులైన వారికి బోధించడం వల్ల కలిగే ప్రమాదాన్ని కూడా క్రీస్తు హెచ్చరించారు. మత్తయి సువార్తలో అధ్యాయం 7, వచనం 6. ఆయన ఇలా సెలవిచ్చారు, పరిశుద్ధమైనది శునకములకు వేయకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి తిరిగి మిమ్మును చీల్చివేయును. ఈ వాక్యమును క్లిమెంట్ వంటి తపస్వులు కూడా తమ బోధనల్లో గుర్తుచేశారు. సత్యానికి సంబంధించిన పవిత్రమైన వాక్యాలను అపరిశుద్ధులైన వారికి వినిపించడం చాలా కష్టం.
ఈ లోతైన సత్యాలను అపార్థం చేసుకుని వాటిని త్రొక్కి చివరికి బోధించేవారికి హాని కలిగించే ప్రమాదం ఉంది. పరిపక్వత పొందినవారికి జ్ఞానబోధ. అపొస్తలుడైన పౌలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అధ్యాయం 3 వచనాలు 1-2 ఆయన ఇలా అన్నారు: సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుష్యులతో మాటలాడినట్లు నేను మీతో మాటలాడలేకపోతినిగాని శరీర సంబంధులైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితినిగాని అన్నముతో మిమ్మును పెంచలేదు. పాలబోధన పసిబిడ్డలకు, అనగా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న లేదా సామాన్య ప్రజలకు ఉద్దేశించబడింది. అన్నము వంటి ఘనమైన ఆహారం అంటే గూఢార్థాలు లేదా పరిపక్వత చెందిన వారికి మాత్రమే బోధించబడుతుందని పౌలు స్పష్టం చేశాడు. వేరే సందర్భంలో ఆయన జ్ఞానమును పరిపక్వము నందిన వారికి బోధించెదను అని కూడా అన్నారు. కొరింథీయులు అధ్యాయం 2 వచనం 6. సత్యవేదంలో దాగియున్న గూఢార్థాలు. అందువలన క్రీస్తు మార్గంలో లోతైన అంతర్గత సత్యాలు దాగి ఉన్నాయని మార్గదర్శకులు నొక్కి చెప్పారు. ఆరిజిన్ వంటి జ్ఞానులు బైబిల్లోని చరిత్రాంశముతో కూడిన బాహ్యార్థం సామాన్య ప్రజలకు తెలిసేదని, కాని అంతరార్థంతో కూడిన నిజమైన క్రీస్తు మార్గము కేవలం జ్ఞానులకు మాత్రమే తెలిసేదని వివరించారు. ప్రియమైన వారలారా, ఈ ఉదాహరణలన్నీ మనకు ఒకే సత్యాన్ని దృఢపరుస్తున్నాయి. సత్యవేదం కేవలం నైతిక కథల సంకలనం కాదు. దానిలో భగవంతుని యొక్క మహోన్నతమైన జ్ఞానం, సృష్టి యొక్క రహస్యాలు మరియు మానవ జీవిత పరమార్థాన్ని బోధించే గూఢార్థాలు దాగి ఉన్నాయి. ఈ గూఢార్థాలు నిశ్చల చిత్తముతో తత్వమును కోరువారికి, ఆత్మసంబంధమైన పరిపక్వత సాధించిన వారికి మాత్రమే వెల్లడి అవుతాయి. దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు కేవలం బాహ్యార్థాన్ని మాత్రమే కాకుండా దాని వెనుక దాగి ఉన్న నిజమైన నిత్యమైన సత్యాలను గ్రహించడానికి మన హృదయాలను తెరిచి ఉంచుకుందాం. ముగింపు. బైబిల్ గ్రంథం కేవలం ఒక బోధనా గ్రంథం కాదు. అది సత్యం, జ్ఞానం మరియు జీవానికి సంబంధించిన గుప్తనిధి. ఈ నిధిని కనుగొనడానికి మనం కేవలం చదవడం మాత్రమే కాదు, శ్రద్ధతో మననం చేసి పరిశుద్ధాత్మ సహాయంతో లోతైన తత్వార్థాలను గ్రహించడానికి ప్రయత్నించాలి.